చచ్చిపోయేదాకా నేను చూసుకుంటా. మా అమ్మకి పన్నెండు మంది మేము, కానీ ఎవ్వరు చూడరమ్మ. చచ్చిపోయేదాకా నేను చూసుకుంటా. మా అమ్మకి పన్నెండు మంది మేము, కానీ ఎవ్వరు చూడరమ్మ.
జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది.
నిన్న పన్నెండు ఓల్డేజ్ హోమ్ వేసేయి, అమ్మని తీసుకొని వేసేయి, లేకపోతే నువ్వు చదువుకో, నా మాకు సంబంధం లేదా.
సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నావే, జగమంత కుటుంబం.
నా కొడుకు నా కొడుకు అని దూరం ఉన్నమ్మ, నా కొడుకు ఎంత మంచిగా ఉండు, దొరలకుండా మురిసిపోతుందమ్మ తల్లి, దొరలకుండా మురిసిపోతుందమ్మ తల్లి.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
బిడ్డైనా కొడుకైనా మురిసిపోతుంది. మీతో మేము బిజినెస్ చెయ్యము. నేను నిన్ను పెంచిన, నువ్వు చదువు, నాకు పట్టుచీర చేయి, నాకు తులాలు బంగారం పెట్టని ఏ తల్లి అడగదమ్మా.
యాభై ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళని పెంచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి, కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి.
పేరెంట్స్ ని వృద్ధాశ్రమంలో వదిలేస్తున్నారు కదా ఈ మధ్య. అంటే పెళ్లికి ముందు బాగానే ఉంటున్నారు, ఫ్యామిలీతో అంతా కలిసే ఉంటున్నారు, అంతా బాగానే ఉంది. వైఫ్ వచ్చిన తర్వాత ఎందుకు వదిలేస్తున్నారు, ఏంటి రీజన్? అంటే ఎవరు దానికి ఎక్కువ కారణం?
కోడలు పరాయి పిల్లమ్మా, ఆమె మన దగ్గర అడ్జస్ట్ కాలేదు. అమ్మాయి మీద ఎంతో ప్రేమ సాస్తారు, ప్రేమ పెరుగుతది. ఇక్కడ రాగానే వీళ్ళకు ఉండాలా, ఈ బాధ్యతలన్నీ నేను ఎందుకు చేయాలి అని ఒక ఫీలింగ్ అనేది ఉంటది. ఎవరికైనా నాకు కూతురుంది, ఆమె పెళ్లి చేసుకుని పోన్నా పోదు మా ఇంట్లోకించి. ఆ నేను పోను, ఎవరో వాళ్ళు తెలియదు, వాళ్ళ దగ్గర పోయి నేను చేయాలి అదంతా. అట్లా అనొద్దు బిడ్డ, మేము పెంచినాం. ఆడపిల్ల పుట్టినప్పుడు పరాయి బిడ్డనే ఆమె, ఎన్నేళ్ళ నుండు పరాయి పిల్లనే, అంటే వాళ్ళని అమ్మ నాన్న, మేం కాదు. కాబట్టి ఒక ఇంటికి పోయినప్పుడు నువ్వు వాళ్ళని మా రూపంలో చూడాలి. పెళ్లి కాగానే అలాగుందాం, వద్దు ఎవరు చూస్తాం మేమేం చూడాలి, ఆ అది రావద్దే రావద్దు బిడ్డ. సరే వాళ్ళకి నలుగురు కొడుకులు, ఒక్క కొడుకన్నా చూస్తాడు, మరి మీకు ఒక్క కొడుకే పుడతాడు, ఆ ఒక్క కొడుకు చూస్తాడా? తీసుకుపోయి ఓల్డ్ ఏజ్ హోమ్ లో ఇస్తారు. అప్పుడే ఆలోచించుగా నువ్వు, ఇప్పుడు కాదు అప్పుడు ఆలోచించు. అప్పటి వల్ల మా పది మంది కంటారు, ఇప్పుడు ఒక్క కొడుకు ఒక్కొక్క బిడ్డనే కంటారు, ఒక్క కొడుకు చూస్తారా అమ్మ? చూస్తారా? ఇప్పుడు నలుగురు మేమే మేము ఒక్క నైన్ నా మోడు చూస్తాం అర్థం. ఎందుకు ఆ నలుగుట్లో మా ఆయన్నే మంచి కాబట్టి మేము ఆలోచిస్తాం మా మామ కోసం అత్త కోసం. ఈ ఇంత బాధపడ్డా మేము కిరాయి ఇంట్లోనే ఉంటాం, ఇంత కష్టపడ్డా అరే చూడాలా, ఎందుకు మన ఊరికైనా పెంచిరా. సరే మీరు మీరు అమ్మాయి పెళ్లి చేసుకుంటే నువ్వు అమ్మాయివే, నువ్వు ఒకరిని కానీ పెంచు, పెంచి పెద్ద చేసి ఎన్ని లక్షలు ఖర్చు అయితే టోటల్ చేయి, కన్నా పంచి టోటల్ చేయమా.
చాలా
కన్నా పంచి ఇరవై ఏళ్ళు నువ్వు చేస్తావు, ఆ ఇరవై ఏళ్ళు ప్రతి సంవత్సరం ఎంత ఖర్చు అవుతుంది
ఈ రోజుల్లో కోటి రూపాయల దాకా అవ్వచ్చు.
ఆ లెక్క చేసు. అంటే తల్లిదండ్రుల ప్రేమ పైసలతోనే వెలకడతావా నువ్వు? వెలగడతావా? మా అమ్మనే మా నిజంగా చెప్తున్నా, మా అమ్మ బాధ తెలుసా నాకు. మా అన్నదమ్ములు మా అమ్మ చూడట్లేదు.
ఏ కాదు.
ఇప్పుడు మా అమ్మ కోసం బాధ అనిపిస్తున్నా. ఒక రోజు ఒక పువ్వు అన్నం పెడతలేవు బతుకు మా అమ్మకి. ఇప్పుడు మా అమ్మని తీసుకో ఓల్డేజ్ ఏమంటారు, ఎంత బాధ అనిపిస్తుంది చెప్పమ్మా. అమ్మ వందేళ్ళు వందేళ్ళు ఉంటుంది మా అమ్మ. నేను ఒక చిన్న కిరా ఇంట్లోనే ఉంటా. మా అమ్మని చూసుకో చాలా ఇష్టం నాకు. ఒక రూమ్ అని ఉంటే మా అమ్మని చూసుకుంటా, చిన్న పిల్లలక నేను చూసుకుంటా, చిన్న పిల్లలక నేను చూసుకుంటా, చచ్చిపోయేదాకా నేను చూసుకుంటా. మా అమ్మకి పన్నెండు మంది మేము, కానీ ఎవ్వరు చూడరమ్మ. చచ్చిపోయేదాకా నేను చూసుకుంటా. మా అమ్మకి పన్నెండు మంది మేము, కానీ ఎవ్వరు చూడరమ్మ.
జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది.
చిన్న పన్నెండు ఓల్డేజ్ హోమ్ వేసేయి, అమ్మని తీసుకొని వేసేయి, లేకపోతే నువ్వు చదువుకో, నా మాకు సంబంధం లేదా.
సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నాదే, జగమంత కుటుంబం.
అమ్మా మా కొడుకు అంటూ నా కొడుకు బంగారం, అమ్మమ్మ తెచ్చుకొని నువ్వు పెట్టుకో అమ్మ ఏడవకు. కానీ నాకు చిన్న ఇల్లు, ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి. నిజంగా ఉన్నమాట అమ్మా, ఆ బాధ రావద్దమ్మా ఏ తల్లి. చూడండి అమ్మా, ఒక బుక్క అన్నం అడుగుతారు వారు. ఆ వయసులో నాకు అమ్మ నాకు మంచి చీర కావాలి, మంచి నగలు కావాలని ఏ తల్లిదండ్రులు అడగరు. ఒక బుక్కడు అన్నమే బిడ్డ, అది టైంకి పెట్టు. మా ఏజ్ అయిపోయింది కాబట్టి పొద్దున్న ఇంత టిఫిన్ పెట్టి ఒక బీపీ గోలు వేసుకుంటాం, మధ్యాహ్నం ఇంత బుక్కడు అన్నమే ఒక మూల కూర్చుంటాం. నిన్నేమీ అడగము, నువ్వు మంచిగా ఉంటే చాలు బిడ్డ అనుకుంటాం మేము. కానీ కోడలికి కొడుకుకి ఎందుకు ఆ విషయం అర్థమైతలే అమ్మా? ఆ విషయం ఎందుకు అర్థమైతలే? ఖచ్చితంగా మీరు చెప్పాలి. ఇలా ఏ తల్లి తండ్రుల్ని ఓల్టేజ్ హోమ్ లో వెయ్యొద్దు, నా రిక్వెస్ట్ ఇది. ఎందుకంటే ఎంత పెంచుతారు ప్రేమతోని, లాస్ట్ మూమెంట్ లో ఒక బుక్ అన్నం పెట్టారు, లాస్ట్ మూమెంట్ లో ఒక బుక్ అన్నం పెట్టారు. ఒక బుక్ అన్నం పెట్టకపోతే వాళ్ళు ప్రతిరోజు ఎంత ఏడుస్తారు. నా కొడుకు నా కొడుకు అని దూరం ఉన్నమ్మ, నా కొడుకు ఎంత మంచిగా ఉండు, దొరలకుండా మురిసిపోతుందమ్మ తల్లి, దొరలకుండా మురిసిపోతుందమ్మ తల్లి.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
బిడ్డైనా కొడుకైనా మురిసిపోతుంది. మీతో మేము బిజినెస్ చెయ్యము, నేను నిన్ను పెంచిన, నువ్వు చాదు, నాకు పట్టుచీర చేయి, నాకు తులాలు బంగారం పెట్టని ఏ తల్లి అడగదమ్మా. నిజంగా చెప్తున్నా, అడగదు. నా మన్మల మన్మరాల్ని ఎత్తుకుంటా, నా మన్మల్ని ఎత్తుకొని తిరుగుతా, నేను ప్రేమతో సంకలు ఎత్తుకొని స్కూల్ తీసుకోతా, నాకు ఇక్కడ అన్నం పెట్టరు బిడ్డ, అసలు మీతోనే ఉంటా నేను అని వేడుకుంటది ఏ తల్లి అయినా. ఎక్కడో దిక్కు లేకుండా ఓల్టేజ్ హోమ్లో వేస్తుంటే అది చూస్తేనే నాకు ఏడ్చినామా నేను అది పోయి మస్తు బాధపడ్డా. ఒక్కొక్క ముసలోళ్ళు చెప్తుంటే వేస్ట్, చచ్చిపోతే బాగుండు, ఈ బతుకు వేస్ట్.
ఏడవకండి అనిపిస్తుంది. కాదురా, ఎంత కాదురామా, నువ్వు ఎంత సంపాదించి ఎందుకురా?
అందరు మీలా ఉంటే బాగానే ఉండు. ఇంకా
ఒక మాట, కోట్లు లక్షలు సంపాదించి ఎవరు అడగరురా. కడుపు నిండా బుక్కడ అన్నం పెట్టి నా బిడ్డ వందేళ్ళు మంచిగా బతకని అని ఆలోచించి దీవెనార్తి ఇస్తుంది. తల్లిదండ్రులు దీవెనార్తి ఎవరికి దొరకదు, ఎవ్వరు దొరకరు. నీకు ఫ్రెండ్స్ దొరకవచ్చు, మొగోడు చచ్చిపోయి మళ్ళీ చేసుకుంటావు, పెళ్ళం చేసి మళ్ళీ పెళ్ళం, అన్నదమ్ములు ఎవరినైనా బంధం కలుపుకుంటావు. అమ్మ అని ప్రేమ, నాన్న అన్న ప్రేమ నీకు దొరుకుతారా? ఒక్కసారి అలా నువ్వు ఆడపిల్లవే. నా రిక్వెస్ట్ ప్లీజ్, మీరు బతుకున్నంత కాలం మీ అమ్మాయితో ప్రేమగా మీ ఎంబడే పెట్టుకో. వాళ్ళు కూడా ఒక పిల్లలని భావించండి. మీకు ఒక ఇద్దరు పిల్లలు పుడతారు కదా, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఒక ఇద్దరు పిల్లలు. మేము ఒక బుక్క అన్నం పెడుతూ మాతోనే ఉన్న మా అమ్మాయి ప్రేమతో చూడండి. వంట రూమ్లో చాలా కుమ్మి కుమ్మి ఏడుస్తారు, చూడడానికి రావట్లేదు ఎవ్వరు మమ్మల్ని అని ఏడ్చి బాధపడుతురు. ఆ బాధ నేను చూడలేక ఆ తప్పు ఎవ్వరు చేయొద్దు.
ఎడ్యుకేషన్లో వాల్యూస్ బోధించట్లేదు. ఎడ్యుకేషన్లో వాల్యూస్ బోధించినప్పుడు పిల్లలకి మోరల్ ఎడ్యుకేషన్ అలవాటు పడుతుంది. దాని తర్వాత ఆడపిల్లనైనా మగపిల్లనైనా సరిగా చూసుకుంటారు ఒకటి. రెండోది తల్లిదండ్రుల్ని ఒక ఎఫెక్షనేట్గా ఫ్యామిలీలో పెంచుతారు, చూడాలి. ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఫ్యామిలీలో తల్లి తండ్రి, ఇప్పుడు తల్లి తండ్రి లేకపోతే no awareness regarding on this world, ప్రపంచం గురించి మనకు తెలియదు. అటువంటప్పుడు మన ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు మన తల్లిదండ్రులు మంచిగా పోషించారు. సో వాళ్ళని యాభై ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళని పెంచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. వాళ్ళని కంటికి కంటి కళ్ళు ఉన్నాయి కదమ్మా, కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి, కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి. ఇదంతా ఎడ్యుకేటెడ్ పీపుల్ రాంగ్ మెథడ్స్ అవలంబిస్తున్నారు. అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ తక్కువ మంది మంచి పద్ధతుల్లో చూస్తున్నారు. ఇలాంటి సమస్యల వల్ల అనాథాశ్రమాలు పెరుగుతూ ఉన్నాయి. అంటే అమ్మ
అంకుల్, మరి దీనికి రీజన్ ఎవరంటారు? లైక్ కొడుకు రీజనా లేకపోతే వచ్చే కోడలు రీజనా అలా వదిలేయడానికి పేరెంట్స్ ని?
అంటే కోఆపరేషన్ కోఆర్డినేషన్ లేక, ఫ్యామిలీలో కోఆపరేషన్ కోఆర్డినేషన్ లేక ఇలాంటివి వస్తాయమ్మ. ఇప్పుడు సహకారము సమన్వయం ఇవి లేనప్పుడు వస్తాయి. తల్లిదండ్రులు చెప్పిన మాట మనం వినాలి, మనం ఫాలో అవ్వాలి. ఖచ్చితంగా మనం మంచిగా ఉంటేనే మన పిల్లలు మంచిగా ఉంటారు. తల్లిదండ్రులు యోగ్యుని చేశారమ్మా. ఒక twenty years twenty five years వరకు పెంచారు, పోషించారు, ఫుడ్ ఇచ్చారు, ఎడ్యుకేషన్ ఇచ్చారు. తల్లిదండ్రుల్ని పూర్తిగా చూసుకోవాలి. భార్య వచ్చిన తర్వాత అంటే భార్య మాటలు విని తప్పు పద్ధతుల్లో ప్రవర్తించి తల్లిదండ్రులను వదిలేస్తున్నారు. ఇవాళ మేము ఒక రీసెర్చ్ రిపోర్ట్, నేను రెగ్యులర్ హిందూ రీడర్నమ్మా, ఈ మధ్య ఒక రిపోర్ట్లో చూశాను నేను.
More than forty seven forty eight percent people are leaving parents అమ్మ ఆఫ్టర్ అటైనింగ్ మ్యారేజ్. ఇది పద్ధతి కాదు. తల్లిదండ్రులు అంటే ఫస్ట్ మనకి విద్య, తండ్రిని నేర్పేది తల్లమ్మ. మీ తండ్రి ఎవరంటే తల్లి, చూపిగో మీ డాడీ, మీ నాన్న, మీ అమ్మ, ఇట్లా అన్నీ మన సమాజం, మన ఇల్లు, మన కుటుంబం, మన సభ్యులు ఇవన్నీ చెప్తారు. ఇవన్నీ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే సహకారము సమానం లేక సమాజంలో చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి.
అప్పుడు పాతకాలంలో చూసుకున్నట్టయితే ప్రేమలు ఎక్కువ ఉండేది మేడం. ఆ, డబ్బు తక్కువగా ఉండేది, ప్రేమలు అభిమానాలు ఎక్కువ ఉండేది. అప్పుడు సంస్కృతి సాంప్రదాయాలు అనేటివి అన్నీ కూడా పెద్దలు, ఆ, కోడళ్ళు కానీ పెళ్ళైన తర్వాత అందరూ ఒకే దగ్గర స- కుటుంబం మొత్తం సమూహంగా ఉండేది కాబట్టి వాళ్ళకి మంచి చెడు అని చెప్పే వాళ్ళు ఉండేది పె- అప్పుడు. ఇప్పుడు ఏమైందంటే అవగాహన ఎక్కువ అయిపోయింది. చదువులతో పాటు పిల్లలు బయట పెరుగుతూ ఉన్నారు. బయట పెరిగి వాళ్ళు ఒంటరిగా ఉండాలనేటువంటిది ఒకటి అలవాటు చేసుకుంటా ఉన్నారు జనం అంతా కూడా. ఆ విధంగా ఆ, వాళ్ళు కూడా ఒంటరిగా మేము బతుకు ఉంటే బాగుంటుంది, పిల్లలు పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రులను దగ్గర పెట్టి చూసుకుంటే మాకు ఫ్రీడమ్ ఉండదు అనేటువంటి స్థాయికి వచ్చింది మేడం. దానివల్ల తల్లిదండ్రులను అవాయిడ్ చేస్తూ ఉన్నారు.
అంటే పేరెంట్స్ ని ఓల్డ్ ఏజ్ హోమ్ లో వదిలేసిన తర్వాత కూడా అక్కడికి వెళ్ళి చూసుకోవడము, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ గురించి కనుక్కోవడం అట్లాంటివి ఏం చేయట్లేదు కదా, దానికి ఏంటి రీజన్?
అంటే దాంట్లో కొ- అందరూ అట్లా లేరు, కొంతమంది
అంటే పెళ్లి కాకముందు బానే ఉంటారు, వైఫ్ రాగానే వైఫ్ చెప్పిందని అంటారు, లేకపోతే అలానే అంటూ ఉంటారు కదా.
అంటే సమాజంలో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కూడా ఆ విధంగా లేరు. ఒక- మీరు అన్నట్టుగా ఒక ఫార్టీ పర్సెంట్ ఆ విధంగా ఉన్నారు. మొత్తం వదిలేసి అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు అనుకోండి, వాళ్ళు తల్లిదండ్రులు ఆస్తులు సంపాదించినట్టయితే అట్లా కూడా గొడవలు వచ్చే అవకాశం ఉన్నది. నాకు ఎక్కువ ఇచ్చారు, నాకు తక్కువ ఇచ్చిండు, వాళ్ళే చూసుకుంటారు, లేదు తమ్ముడు ఉంటే వాళ్ళే చూసుకుంటారు అనేటువంటి అభిప్రాయాల మేరకు నాకు తక్కువ చూసుకున్నారు, నన్ను నాకు తక్కువ ఆస్తి ఇచ్చిన అనేటువంటి ఉద్దేశంతో కూడా ఆస్తులు ఎక్కువ సంపాదిస్తే కూడా పేరెంట్స్కి ప్రాబ్లమే ఉన్నది. ఒక విధంగా ఒక విధంగా ఏం లేని వాళ్ళనే తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటా ఉన్నారు. విలే విలేజ్లలో మాత్రం ఇలాంటి సంస్కృతి ఇంకా డెవలప్ కాలేదు. పట్టణాల్లోనే ఎక్కువ అవగాహన పెరిగిపోయి అందరు బిజీ షెడ్యూల్స్ అయి బిజీ అయిపోయింది లైఫ్ అంతా కూడా. చదువుల వల్ల వచ్చి సిటీలో సెటిల్ అయిపోయి మేము మాకు టైం దొరకట్లేదు. పిల్లలు వాళ్ళకు పుట్టినటువంటి పిల్లలను కూడా ఇప్పుడు చిల్డ్రన్స్
అదే కేర్ టేకర్ దగ్గర కేర్ టేకర్ దగ్గర.
టేక్ కేర్ కేర్ టేక్లో దగ్గర విడిచిపెట్టి పోయేటటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే భార్యాభర్త ఇద్దరు కూడా జాబ్ చేసేటటువంటి సంస్కృతి ఇప్పుడు ఉన్నది కాబట్టి తల్లిదండ్రులను పట్టించుకునేటువంటి ఆలోచన వాళ్ళకి లేదు ఇప్పుడు. అది తగ్గాలంటే కొంచెం వాళ్ళు కూడా తల్లిదండ్రులను ప్రేమ చూసుకుంటేనే మంచిది. వాళ్ళకు ఒక- ఇప్పుడు ఇక్కడ సిటీలో ఏంటంటే వాళ్ళకు పెద్ద రూమ్స్ తీసుకుని రెంట్ కట్టడం అవసరమా అనేటువంటిది ఒకటి కూడా ఉన్నది. ఆ విధంగా కూడా వాళ్ళు చూసుకోవడం లేదు.
వైఫ్ వచ్చిన తర్వాత అమ్మాయిదే వాళ్ళ భార్యలు వాళ్ళ తరపునే వృద్ధాశ్రమంలో ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఏజ్ అయిన తర్వాత ఇన్ని రోజుల దాకా పెంచి కనిపెంచినప్పుడు వాళ్ళకు వీళ్ళు ఉంచుకొని మంచిగా సెట్ చేసారు. కానీ అమ్మాయి ఆ భార్య వచ్చిన తర్వాత వీళ్ళు అవాయిడ్ చేస్తారు. ఇది ఖచ్చితంగా ఇది పెళ్ళి అయిన తర్వాతనే జరుగుతున్నాయి. ఇవి ఎక్కువ జరగడం కారణము వైఫ్ వచ్చిన తర్వాతనే ఇవి జరుగుతున్నాయి.
మరి వైఫ్ అంటే ఇప్పుడిప్పుడే వచ్చింది, ఆమె మాట వినాల్సిన అవసరం లేదు. కానీ కొడుకులు ఎందుకు అంత పెంచి కని పెంచిన పేరెంట్స్ ని కూడా వదిలేస్తున్నారు వైఫ్ చెప్పినందువల్ల?
హండ్రెడ్ పర్సెంట్ వైఫ్ ఎందుకంటే ఆమె మాట వినాలి ఖచ్చితంగా. ఆమె మాట వింటేనే ఇక్కడ సమాజం నడుస్తుంది. ఖచ్చితంగా అమ్మాయి వచ్చిన తర్వాతనే ఇది జరుగుతుంది. నేను చూసినంత వరకు అయితే అమ్మాయి ఆ అబ్బాయి పెళ్ళి అయిన తర్వాత అమ్మ అమ్మని వదిలేయడం అయితే జరుగుతుంది, అమ్మని అయ్యని వదిలేయడం జరుగుతున్నాయి. ఇవి
మరి వృద్ధాశ్రమంలో వదిలేసిన తర్వాత మళ్ళీ ఏమా వాళ్ళ హెల్త్ ఇష్యూస్ కానీ ఏదైనా కనుక్కోవడానికి ఎందుకు వెళ్ళట్లేదు?
ఒక్కరోజు కూడా రాడు, ఒక్కరోజు కూడా రాడు, చూడనీకి కూడా రాడు కనీసం. ఎందుకంటే అమ్మాయి అట్లా అవాయిడ్ చేస్తుంది, అవాయిడ్ చేస్తుంది, ఖచ్చితంగా చేస్తుంది. అమ్మాయి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని కారణాలు ఉంటాయి. అది అత్తగారి తరపున మామగారి తరపున అట్లా ఏమంటే చేయనీకి ఉండదు. కానీ మమ్మీ డాడీ దగ్గర ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. అమ్మాయి ఈ అంతా చేయడానికి కారణం పెళ్ళి అయిన తర్వాత.
సో అలాంటి వైఫ్స్ కి మీరు ఏం మెసేజ్ ఇస్తారు?
దయచేసి ఇలాంటి చేయకండి. మీ మమ్మీ మీ డాడీని వదిలేసుకుంటే మీరు ఎలా బాధపడతారో వీళ్ళ మమ్మీ కూడా మేము అట్లా మమ్మీ డాడీ కూడా మీరు అలాగే చూసుకోవాలి. ఇలాంటివి చేయకండి, దయచేసి చేయొద్దని మా ఆలోచన.